మేము ఈటల రాజేందర్ గారికి సపోర్ట్ చేయాలనుకుంటున్నాం.
ఎందుకు బీఆర్ఎస్ కాంగ్రెస్ నుంచి ఎందుకు సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
ఎందుకంటే నరేంద్ర మోడీ గారి పరిపాలన చాలా బాగుంది. ప్రజలకు అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మన ఇండియన్ ఆర్మీ గురించి మాట్లాడుకుంటే చాలా విధాలుగా మంచి ప్రొటెక్షన్తో ఉన్నది. ఈరోజు ఈ సమాజంలో మనం ఇంత స్వేచ్ఛాయుతంగా తిరుగుతున్నామంటే కేవలం నరేంద్ర మోడీ గారి పరిపాలన ద్వారానే.
మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే మనము గత 70 సంవత్సరాల నుంచి మన భారతదేశపు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాము. గత 70 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పరిపాలన చూసినాము. ఈ 10 సంవత్సరాల భారత ఖ్యాతి ఎంత అభివృద్ధి చెందింది అనేది మన భారతదేశ జనాలందరికీ తెలుసు. ప్రపంచ దేశంలోనే నేను మోడీ అత్యధిక ప్రజల మనసును మెప్పొందిన నాయకుడు కాబట్టి ఈ 5వ ప్లేస్కి తీసుకొచ్చిన మన భారత ఖ్యాతిని. ఇంకొక 5 ఏళ్ళు మోడీ కనుక పరిపాలన చేస్తే మన భారతదేశం మూడో ర్యాంక్లో మనం ఉండబోతున్నాము. అదేవిధంగా దేశవ్యాప్తంగా చూసినట్టయితే అటు బార్డర్లో కానీ ఇటు పేద ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ నరేంద్ర మోడీ గారు ఎన్నో రకాలుగా ఒక గిరిజన మహిళను తీసుకుపోయి ద్రౌపది ముర్ము అని రోజు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేసిండు కాబట్టి అదేవిధంగా చాలా రకాలుగా మనము ఏ విధంగా ఆలోచన చేసినా కానీ నరేంద్ర మోడీ గారి పరిపాలన సుపరిపాలన. ఇదివరకు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ బీఆర్ ప్రభుత్వంలో కానీ రాష్ట్రంలో చూసుకున్న దేశంలో చూసుకున్న చాలా మటుకు ముస్లిమ్స్ అక్కడిక్కడ బాంబ్ బ్లాస్టింగ్లు అవి చాలా ఉండేటివి. ఇవి వాళ్ళ 2G spectrum స్కామ్లు, 3G స్కామ్లు, 5G స్కామ్లు, 4G స్కామ్లు, వాళ్ళ అన్ని స్కామ్లు, నరేంద్ర మోడీ స్కీమ్లు. ప్రతి పేదవాడికి అలా భారతదేశంలో ప్రతి పేదవాడికి 5 కిలోల బియ్యం ఇస్తున్నా అంటే నరేంద్ర మోడీ గారి పుణ్యాన్ని ఇవ్వాలి. ప్రతి పేదవాడు బతుండు, స్వేచ్ఛ బతుండు. ఆల్ ఓవర్ ఇండియాలో ఈ మన హైదరాబాద్ మల్కాజ్గిరిలో 20 రాష్ట్రాలు, 20 నుంచి 20, దాదాపు 25 నుంచి 20 నుంచి 25 రాష్ట్రాల పబ్లిక్ ఈ మల్కాజ్గిరి ఈ గడ్డ మీద, ఈ కుత్బుల్లాపూర్ గడ్డ మీద కూడా వచ్చి స్వేచ్ఛగా బతుకుతున్నారు అంటే నరేంద్ర మోడీ పుణ్యాన్ని. ఎక్కడ కూడా బాంబ్ బ్లాస్టింగ్ లేదు, ప్రతి ఒక్క కులానికి స్వేచ్ఛ ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా భారతదేశంలో ఔరేక్ దక్కా 400 పక్కా. భారతదేశం పైన నరేంద్ర మోడీ, మల్కాజ్గిరి గడ్డ పైన ఈటల రాజేందర్ కన్ఫామ్గా గెలవబోతున్నాడు. 2 లక్షల మెజారిటీతో, అఖండ మెజారిటీతోని ఫస్ట్ 400 సీట్లలో ఫస్ట్ సీటు నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్గా ఇస్తున్నాము. ఈ మల్కాజ్గిరి సీట్ను ఈటల రాజేందర్ గారికి భారీ మెజారిటీతో గెలిపించుకోబోతున్నాము.
ఇప్పుడు మల్కాజ్గిరి ఎలక్షన్ జరుగుతుంది కదా, అక్కడ నుంచి ముగ్గురు కండక్ట్ చేస్తున్నారు, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, మీరు ఎవరికి మద్దతు ఇస్తారు?
మేమైతే బీజేపీ ఈటెల రాజేందర్ గారికి ఇస్తామండి.
ఎందుకు?
ఆయన గత ప్రభుత్వంలో హెల్త్ మినిస్టర్గా పనిచేశాడు, ప్లస్ ఆర్థిక మినిస్టర్గా కూడా పనిచేశారు. ఆయన చాలా మన తెలంగాణలో చాలా చోట్ల తిరిగి చూశాడు కాబట్టి ప్రజల యొక్క మనోభావాలు ఆయనకు తెలుసు. ఎవరికైనా సరే ఆయన సేవ చేయడానికి ఆయన వ్యక్తిత్వం చాలా మంచిది. గత ప్రభుత్వంలో కూడా ఆయన మీద ఎలాంటి ఆరోపణలు లేవు. ఒక్క ఉన్న ఆరోపణ కూడా ఆయన నిరూపణ చేసుకున్నాడు. కాబట్టి ఆయన అంటే మాకు చాలా అభిమానం. రెండవది, ప్రధానమంత్రి అంటే కూడా మాకు చాలా ఇష్టం. ఆయన చేసిన సేవలు కానీ మనకు కోవిడ్ సమయాల్లో కూడా మనిషికి అత్యంత విలువైన ప్రాణం కాపాడడానికి వ్యాక్సిన్ దేశం మొత్తం సప్లై చేసి విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసిన ఘనత మన నరేంద్ర మోడీ గారికి దక్కింది. ఇక అప్పటి నుంచి ఇంకో 5 సంవత్సరాల వరకు కూడా ఆయన నిత్యావసర సరుకులు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సెక్యులరిజం అనేది ఒక మతం గురించి మాట్లాడే విధానం కాదు, అందరినీ సమానంగానే చూస్తున్నాడు. మనుషుల యొక్క వ్యక్తిగత విషయాలను కొన్ని రాజకీయ శక్తులు దాన్ని దుర్మార్గంగా ఆలోచించి పబ్లిక్ని ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేము మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఈటెల రాజేందర్ గారిని బలపరుస్తున్నాం.